హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు సొరకాయ రొట్టె పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లో అండ్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుందండి. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి అనేది రోలు ఉంటే కనుక రోట్లో రుబ్బుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కనుక రోలు లేకపోతే మిక్సీ జార్లో కూడా ఎలా తయారు చేయాలనేది నేను చూపిస్తాను. ముందుగా సొరకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి కావాల్సిన ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నానండి. పైన అనేది చెక్కు తీసేసుకొని ఈ విధంగా మీడియం సైజుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూను పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు ఉండండి, చిన్న ఉసిరికాయ ఎంత చింతపండు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఆరు లేక ఏడు తీసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ, ఒక టమాటా, తాలింపు గింజలు అనేది శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీరా అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, ఐదు లేక ఆరు, మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక ఎండుమిర్చి, ఇక్కడ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రెండు వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్లో అండ్ రైస్లో కూడా బాగుంటుంది. రండి ఇది ఎలా తయారు చేయాలో. ఒక ప్యాన్లో one tablespoon oil add చేస్తున్నానండి. ఇందులో మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ సొరకాయ ముక్కలండి ఒక చిన్న బౌల్తో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మూత పెట్టుకోకుండానే ఈ విధంగా మగ్గించేసుకోవాలి. సొరకాయ ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే దీంట్లో ఒక టమాటా యాడ్ చేసేసుకుంటాం. అంత సాఫ్ట్ అయిపోయింది. సొరకాయ ఈ విధంగా మగ్గితే చాలండి, ఇంకా ఎక్కువ మగ్గన అవసరం లేదు. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇంకా మనం ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను సేమ్ ప్యాన్లోని ఒక హాఫ్ టేబుల్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు నేను ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేయించుకున్నారంటే పేలకుండా ఉంటాయండి. వన్ టేబుల్ స్పూను ధనియాలు, మెంతులు, ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా కూడా వీటితో పాటు వేయించేసుకుంటే కొద్ది మెత్తపడుతుంది. కూడా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవన్నీ వేయించేసుకుందాం. అన్నీ కూడా కలుపుతూ వేయించుకోవాలండి. వేగిన వెంటనే కూడా ఇప్పుడు ముందు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఈ విధంగా వీటితో పాటు వేసేసుకోవాలి. కొద్దిగా మగ్గిపోవాలి వీటితో పాటు. ఇవి కూడా మామూలుగా మనం కర్రీలో వేస్తే కరివేపాకు కానీ ఏదైనా కూడా తీసి పక్కన పెడుతూ ఉంటారండి. ఈ విధంగా వేసుకొని తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిదండి. కరివేపాకు వేగిపోయిన వెంటనే కూడా ఇవన్నీ ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాము. ఈ రోల్ అండి నేను ఆన్లైన్ నుంచి ఆర్డర్ ఇచ్చుకున్నానండి. ఈరోజు నేను ఈ రోట్లో పచ్చడి చేస్తున్నాను. రోటి పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మార్నింగ్ కాబట్టి నాకు టైం ఉంది, ఈవినింగ్ అయితే నాకు పార్లర్లో టైం ఉండదు ఈవినింగ్ టైము, అందుకనే మార్నింగ్ టైమే పచ్చళ్ళు అనేది పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఈరోజు రోటి పచ్చడి ఈ రోట్లో రుబ్బేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేసుకుంటే ఈ ఫ్రై చేసుకునే అన్నీ కూడా ముందుగా బాగా మెత్తగా నూరుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు అండ్ టమాటా ముక్కలు ఒక హాఫ్ అనేది మిక్సీ జార్లో వేసుకోండి. హాఫ్ అనేది కొద్దిగా ఇలాగే పీసెస్ అనేది చాలా బాగుంటుంది. దీనిలో ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాము. ఈ ఫ్రై చేసుకునేవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తగా నూరుకోవాలి.
అట్లనే ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా గల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. గల్లుప్పు అనగా మీ దగ్గర లేకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కూడా బాగా మెత్తగా నూరుకోవాలి. అసలు రోల్ లేకపోతే కనుక ఇప్పుడు వరకు కూడా ఒక రోల్ తీసుకొని పెట్టేసుకోండి. చిన్న రోలు వాటిలో పచ్చళ్ళు తయారు చేసుకుంటే అసలు చాలా బాగుంటాయండి. ఇది మెత్తగా నూరుకున్న తర్వాత సొరకాయ ముక్కలు యాడ్. మీరు ఇది మిక్సీ జార్లో కూడా అంతేనండి, సేమ్. బాగా మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా మెత్తగా అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం సొరకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుందాము. గుప్పుడు ముక్కలు అనేది ఈ విధంగానే పెట్టేసుకోండి పక్కన. పచ్చడి అంతా కూడా బాగా మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా మెత్తగా చేసుకున్న పచ్చళ్ళు అంతా పక్కన పెట్టుకుందాం. కొద్దిగా పీసెస్ అనేది ఒక గుప్పుడు పీసెస్ ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా ఈ విధంగా అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. కచ్చిపిచ్చిగా, ఎక్కువగా బాగా మెత్తగా చేసుకోవద్దు. పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాను పెట్టుకునే విధానం కచ్చిపిచ్చిగా నూరుకోండి. ముక్కలు కూడా బాగా ఇక్కడ ప్యాన్లో two tablespoon oil add చేస్తున్నాను. ఇవన్నీ కూడా మొత్తం కలిపేసేసి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్ నాలుగు వెల్లుల్లిపాయ రేపులు, ఒక కచ్చి తాలింపు ఎంత బాగా వేగితే పచ్చళ్ళు అంత బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం కొద్దిగా వన్ పించి ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, కొంతమందికి ఇష్టం ఉండదు. వేగిపోయిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తాం. ఇక్కడ వేసిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఈ తాలింపులో ఈ పచ్చడి అంతా కూడా యాడ్ చేసేసుకుందాం. తాలింపుతో పాటు మొత్తం కలుపుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే, నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టపడతాను అనమాట. మనం తయారు చేసుకున్న ఈ పచ్చడి వేసుకొని వేడి వేడి రైస్లోకి వేసుకొని తిన్నారంటే అసలుకి ఇంకెందుకండి. దీంతోపాటు ఒక అప్పడం కానీ ఆమ్లెట్ కానీ మాత్రం కంపల్సరిగా వేసుకోండి. చాలా నేను నెయ్యి తిన్నండి, మీకు ఇష్టమున్న వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తినాలనిపించేస్తుందా? ఇంకెందుకండి లేటు, తొందరగా వెళ్ళి ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందనేది నా కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్ వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching.